Audio Jungle.
ఇవ్వటం, దొంగదారిన అధికారంలోకి రావడానికే నీ ప్రయత్నం తప్ప ఎక్కడైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నువ్వు ముందుకు వెళ్ళావా అని నేను అడుగుతున్నాను. ఈరోజు తన ఎంపీలతో రాజీనామా చేయించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ఎంపీలంతా ఒక్క తాటిపైన ఉండి రాజీనామా చేస్తే రాజకీయ సంక్షోభం వచ్చి కేంద్రం దిగొచ్చే పరిస్థితి ఉంది. కానీ తన ఎంపీలతో రాజీనామా చేయించకపోగా మీ రాజ్యసభ సభ్యులు ఎందుకు రాజీనామా చేయలేదని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు ఇదే chandrababu నాయుడిని అడుగుతున్నాను. గతంలో బోఫార్స్ కుంభకోణం అప్పుడు ఎన్టీఆర్ గారి హయాంలో ప్రతిపక్ష ఎంపీలంతా రాజీనామా చేశారు. ఆ రోజు ఎన్టీఆర్ గారు తన లోక్సభ ఎంపీలతో రాజీనామా చేయించారే గాని రాజ్యసభ సభ్యులతో ఎందుకు చేయించలేదు? ఆ రోజు నువ్వే కదా పక్కనున్నావు, ఆన్సర్ చెప్పు మరి. సమైకాంధ్ర ఉద్యమంలో కూడా హరికృష్ణకి వెన్నుపోటు పొడిచి 2 నెలల్లో ఉన్న హరికృష్ణతో రాజీనామా చేసావు, కానీ నీ బినామీ అయిన సుజనా చౌదరితో ఎందుకు రాజీనామా చేయించలేదో చెప్పు. నీ ఎంపీలతో రాజీనామా చేసే దమ్ము ధైర్యం లేని నువ్వు ఈరోజు సిగ్గు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిందలు వేయడానికి ఏం అర్హత ఉంది అని నేను అడుగుతున్నాను. ఇప్పటికీ కూడా నేను బీజేపీతో మళ్ళీ పొత్తు పెట్టుకోను, బీజేపీతో నేను భవిష్యత్తులో పొత్తు పెట్టుకుంటే నా చెంపలు వాయించండి అని ప్రజలకు నువ్వు ఎక్కడైనా హామీ ఇచ్చావా? నీ ఎంపీలు ఎప్పుడైతే కేంద్ర మంత్రి పదవుల నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన మీడియా ఇంటర్వ్యూలోనే స్పష్టంగా అర్థమవుతుంది, నువ్వు బీజేపీతో లాలూచి పడి విధి లేని పరిస్థితిలో ఈరోజు బయటకు వచ్చారే తప్ప ప్రత్యేక హోదా కోసం కాదు అనేసి. ఎందుకంటే మీ అశోక్ గజపతి రాజు గారి, మీ సుజనా చౌదరి గారు కానీ బీజేపీ చాలా గొప్పగా చేసింది, బీజేపీ మాకు అన్నీ చేసింది, కానీ మా నాయకుడి పిలుపు మేరకు మేము కేంద్ర మంత్రి పదవులు వదులుకొని వెళ్లాల్సి వస్తుందని వాళ్ళు చెప్పడం అనేది బీజేపీతో మీరు పెట్టుకున్న ఆప్షన్ స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడం చారిత్రాత్మక తప్పిదనం, ఇంకా భవిష్యత్తులో చేయనన్న నువ్వు 2014లో సిగ్గు లేకుండా ఈ రాష్ట్రానికి వస్తే మోడీని ఉరితీస్తానని అసెంబ్లీలో గర్వంగా చెప్పిన నువ్వు ఆయన కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నావంటే నీది ఓట్ల రాజకీయం, అధికార రాజకీయం తప్ప ప్రజల గురించి నువ్వు ఏ రోజు ఆలోచించవనేది స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి మీరా మా పార్టీ గురించి మాట్లాడతారు, మా పార్టీ రాజ్యసభ సభ్యులు రాజీనామా చేయలేదు కాబట్టి మేము ఎలక్షన్లు అంటే భయపడిపోతామంటున్నారు. మాది పోరాటాల పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి ఈ రోజుటి వరకు ప్రజల కోసం ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. ఆ రోజు కూడా రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాల్ని ఏ ప్రభుత్వం తుంగలో తొక్కకూడదు, ప్రజలకు అన్యాయం జరగకూడదని ఈ పార్టీని స్థాపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒంటరిగా ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాడుతున్న పార్టీ కానీ మీలాగా పదవుల కోసం పోరాడే పార్టీ కాదు.
గతంలో 1999లో మీరు బీజేపీతో జత కలిసి, 2004లో జత కలిసి, 2014లో 4 ఏళ్ళు వాళ్ళతో పదవులు అనుభవించి ఈరోజు మేం బీజేపీతో లాలూచి పడుతున్నాం అని చెప్పడం మీ సిగ్గుమాలినతనానికి, మీరు చెప్పే అబద్ధాలకి పరాకాష్ట.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.